హాయ్ హలో అండి, నేను మీ Ravathi. Welcome to S S N Vlogs. ఈరోజు వీడియో మోదకొండమ్మ తల్లి అమ్మవారి గురించి అండి. పొలాలకి వెళ్ళే దారిలో పొలాల మధ్యన ఒక వేప చెట్టు కింద ఈ అమ్మవారు వెలిసారండి. మీకు అమ్మవారి ఫేసు అలాగే త్రిశూలం కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. దుక్కు దున్నేటప్పుడు, వరి నాటేటప్పుడు అమ్మవారు మడిలో ఉన్నారని చెప్పి స్టార్టింగ్లో అమ్మవారిని తీసి వేప చెట్టు కింద గట్టు మీద పెట్టేవాళ్ళంటండి. కానీ మళ్ళీ వచ్చి చూసేసరికి అమ్మవారు యథాస్థానంలో ఉండేవారంట. ఇలా కొన్నిసార్లు రిపీట్ అయిన తర్వాత అమ్మవారు ఒకరి కల్లోకి వచ్చి చెప్పారంట, నేను ఇక్కడే ఉంటాను, నన్ను మార్చొద్దు అని చెప్పి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారు ఇక్కడే ఉండి ప్రతి మంగళవారం ఆదివారం అమ్మవారికి చుట్టుపక్కల ఉన్న పొలాల వాళ్ళ చేత పసుపు కుంకుమ అందుకుంటారండి. ప్రతి సంవత్సరం మోదకొండమ్మ పండగ చేస్తారండి. అయితే అమ్మ పొలాల మధ్యలో ఉండటం వల్ల భక్తులు రాకపోవడంతో అప్పట్లో రోడ్డు పైన ఒక గుడి కట్టారండి. అక్కడికి కూడా జనం తక్కువగా రావడం, పండగ పూట అమ్మకి పసుపు కుంకుమ అందడం లేదు సరిగా అని చెప్పి మెయిన్ రోడ్డుకి పక్కనే ఇంకొక గుడి కట్టారండి. మీకు ఈ వీడియోలో రెండు టెంపుల్స్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే టెంపుల్లో ఒక పండగ రోజు మాత్రం అమ్మవారు అందరితో పసుపు కుంకుమ అందుకొని మళ్ళీ యథాస్థానంలో ఎప్పటిలాగా అక్కడే ఉంటారండి.